Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. Anu Withfun. ఎవరైనా కొత్తగా నా వీడియోస్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇప్పుడైతే మనకి వింటర్ సీజన్ అయితే స్టార్ట్ అయిపోయింది కదండి. చాలా చల్ల చల్లగా ఉంటుంది బయట. అందుకనే మనం వేడి వేడిగా కారం కారంగా ఏదైనా తినాలనిపిస్తూ ఉంటుంది కదా. ఇప్పుడు ఏదో ట్రై చేస్తూ ఉంటాము. కానీ ఈ రాయలసీమ పచ్చడి చాలా కారంగా ఉంటుందండి, చాలా బాగుంటుంది. అలాగే ప్రెగ్నెంట్ లేడీస్కి చాలా యూజ్ అవుతుందండి ఇది. కారంగా తినాలనిపిస్తూ ఉంటుంది కదా వాళ్ళకి. ఈ కారం పచ్చడి చేసుకుంటే డెలివరీ అయ్యేదాకా ఇదే తింటారండి. ఎలా చేసుకోవాలో ఏంటో అన్నది అయితే మనం ప్రాసెస్ అయితే చూసేద్దాము. ఏం లేదండి, ఈజీగా ఇంట్లో ఉన్న వాటితోనే ఈజీగా అయితే చేసేసుకోవచ్చు. ఒక 4 టమాటాలు తీసుకుంటే ఒక ఉల్లిపాయ తీసుకోండి. ఎక్కువ తీసుకుంటే టమాటాలు 2 ఉల్లిపాయలు తీసుకోండి. నేనైతే 4 టమాటాలు ఒక ఉల్లిపాయ, 10 అయితే ఎండుమిరపకాయలు, ఒక 10 కంటే ఎక్కువ వెల్లుల్లిపాయలు అయితే తీసుకున్నానండి. వీటిని బాగా కడిగేసి చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసి పెట్టుకున్నాను. తర్వాత ఒక కడాయి తీసుకున్నానండి. కడాయిని వేడి చేసుకున్న తర్వాత అందులోకి మనం కొన్ని అదే జీలకర్ర, కొంచెం సాయమైన పప్పు, ఇంకొంచెం పచ్చెనగపప్పు ఇవన్నీ అయితే వేయించుకుందామండి. ఇవి వేయడం వల్ల పచ్చడి అయితే చాలా టేస్ట్గా ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఒక్కసారి అయితే ఇంట్లో ట్రై చేసి చూడండి, మీకు ఖచ్చితంగా నచ్చుతుందండి. మీరు ఆహా ఓహో అని లొట్టలు వేసుకుంటూ తింటారు. రాయలసీమలో బాగా ఫేమస్ అయిన పచ్చడి అండి. కొంచెం అయితే ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ వేసుకుని వేయించుకుందాము. బాగా దూరగా వేయించుకున్నాక చల్లారాక మిక్సీ అయితే ఆడుకుందామండి. ఇది ఈ కారం పచ్చడి తినడం వల్ల చాలా నోటికైతే మంచి టేస్ట్ వస్తుందండి. మనమైతే ఇప్పుడు వింటర్ సీజన్లో ఉన్నాం కదా, నాకైతే రొంప కూడా చేసింది. రొంప చేసినప్పుడు ఇలాంటి పచ్చడి చేసుకొని తింటే చాలా బాగుంటుంది నోటికైతే. ఏం తినాలనిపించట్లేదు రొంప చేయడం వల్ల. అందుకని ఈ పచ్చడి అయితే చేసుకొని తిన్నానండి. చాలా చాలా టేస్ట్గా ఉంది. మా అమ్మ వాళ్ళ ఇంట్లో అయితే వారానికి 2 టైమ్స్ అయితే ఇది పచ్చడి కంపల్సరీ చేసుకుంటారు రాయలసీమలో. చాలా బాగుంటుంది. ఆ ఎండుమిరపకాయలు వేసి వేయించుకుందామండి. తర్వాత మిక్సీ జార్లోకి అయితే తీసేసుకుందాము. మిక్సీ జార్లో కొంచెం చల్లగైన తర్వాతే మనం మిక్సీ ఆడుకుందామండి. తర్వాత మనం ఇదే కడాయిని ఒకసారి శుభ్రం చేసుకొని మీరు ఇందులోనే కొంచెం ఆయిల్ వేసుకొని వెల్లుల్లిపాయలు కూడా కొంచెం లైట్గా దోరగా వేయించుకుందామండి. చాలా టేస్ట్గా ఉంటుందండి. నేను చెప్పడం కంటే కానీ మీరైతే ఒకసారి ఇంట్లో ట్రై చేసి చూడండి. మీరే వదలకుండా మళ్ళీ మళ్ళీ చేసుకొని మరీ తింటారు. ఖచ్చితంగా ఇదైతే 100% గ్యారంటీ అండి. మీరు ఎలా చేసుకున్నారు, ఒకవేళ చేసుకుంటే నాకైతే కామెంట్ అయితే పెట్టండి. వెల్లుల్లిపాయలు వేయించుకున్న తర్వాత అవి కూడా మిక్సీ జార్లో వేసేసుకుందామండి. ఇదే మిక్సీ జార్లో మనం కొంచెం 2 టేబుల్ స్పూన్లు కొంచెం ఎక్కువ వేసుకోండి. 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకొని మనం ముందుగా కోసి పెట్టుకున్న టమాటా ముక్కల్ని, ఉల్లిపాయ ముక్కల్ని అందులో అయితే వేసేసుకుందామండి. వేయించుకున్న తర్వాత నీళ్ళన్నీ ఎమిరిపోయి నూనె కొంచెం పైకి తేలుతూ ఉంటుంది కదండి, అప్పటిదాకైతే వేయించుకుందాము. వాటర్ ఏమి వేయక్కర్లేదండి. హైలో పెడితే టమాటాల నుంచి వాటర్ అంతా బయటకు వచ్చేస్తుంది. కొంచెం లైట్గా సాల్ట్ కూడా వేసుకుందాం, తొందరగా ఉడికిపోతాయి, వాటర్ అంతా బయటకు వచ్చేస్తుంది. ఇలా టమాటాలు వేసుకోవడం వల్ల కొంచెం పుల్లగా ఉంటుంది కదా, కడుపుతో ఉన్న వాళ్ళకైతే చాలా బాగుంటుందండి. నిజంగా చెప్తున్నాను, చాలా బాగుంటుంది పచ్చడి. తర్వాత మనకు మీ దగ్గర ఉన్న కొత్తిమీర వేసుకోండి. వేసుకుంటే వేసుకోవచ్చండి, లేకపోతే లేదు. ఉందే చాలా బాగుంటుంది కాబట్టి నేను వేసానండి, ఉంటే వేసుకోండి. తర్వాత ఒక 5 నిమిషాలు అయితే బాగా మగ్గనిద్దామండి. ఒక 5 నిమిషాల తర్వాత చూసుకుందాము. చూసారు కదా, వాటర్ అంతా పైకి వచ్చేసింది. ఈ వాటర్ అంతా ఇమిరిపోయేదాకైతే మళ్ళీ మనం మూత పెట్టుకొని మళ్ళీ ఇంకొక 5 నిమిషాలు అయితే మగ్గబెట్టుకుందాము. వాటర్ అంతా కొంచెం దగ్గరగా, మొత్తం కాకుండా కొంచెం దగ్గరికి ఇమిరిపోయేదాకైతే మనం ఉడికించేసుకుంటే సరిపోద్ది. ఇది చల్లారిన తర్వాత, బాగా చల్లారిన తర్వాత మనమైతే మిక్సీ ఆడుకుందామండి. అప్పుడు ఎలా వచ్చింది ఏంటి అన్నది మీకైతే పచ్చడి చూపిస్తాను. ఎవరైనా నా ఛానల్ని కొత్తగా చూస్తుంటే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు కానీ ఒక లైక్ చేయట్లేదు, కామెంట్ చేయట్లేదు. మీరు ఇచ్చే లైక్ వల్ల నాకు చాలా మోటివేషన్ వచ్చి ఇంకా ఇంకా చేయాలని చెప్పేసి నాకు ఉత్సాహంతో మంచి మంచి వీడియోలు అయితే మీ ముందుకైతే తీసుకొస్తానండి. ఇదే కాదు, Rayalaseema లో చాలా చాలా ఫేమస్ అయిన పచ్చళ్ళు, కూరలు చాలా ఉన్నాయండి. నన్ను సపోర్ట్ చేయండి. ప్రతి వారానికి ఒక వీడియో అయితే అప్లోడ్ చేస్తాను. తర్వాత ఒక కడాయి తీసుకుందామండి. అందులో తాలింపు, ఈ పచ్చళ్ళలోకి తాలింపు మెయిన్ అండి. తాలింపు పెట్టుకుందాము. ఒక 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకొని కొంచెం జీలకర్ర, సాయమైన పప్పు, పచ్చని పప్పు, 2-3 ఎండుమిరపకాయలు, కొంచెం కరివేపాకు వేసుకొని అయితే మనం కొంచెం దోరగా వేయించుకుందామండి. మిక్సీ ఆడుకుందాం కదా, చూపించాను కదా మీకు, కచ్చపచ్చగా ఆడుకోండి మిక్సీ. తర్వాత ఆ మిక్సీ ఆడుకున్న పచ్చళ్ళు అయితే ఒక గిన్నెలోకి అయితే తీసి పెట్టానండి, మీకు చూపించలేదు. గిన్నెలోకి తీసి పెట్టుకున్న తర్వాత ఆ గిన్నెలోనే చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో పచ్చడి, చాలా టేస్ట్, అలాగే టేస్ట్గా కూడా ఉంటుందండి. తాలింపు అయితే వేసేసుకున్నాం. తాలింపు వేసుకున్న తర్వాత ఇంకా కలర్ వచ్చింది కదా, చాలా బాగుంది. ఇలాగ బాగా కలుపుకొని వేడి వేడి అన్నంలో తింటే ఉంటుందండి, ఆహా ఓహో అని లొట్టలు వేసుకుంటూ మరీ తింటారు. ఇది దోశలలోకైతే ఇంకా చాలా బాగుంటుందండి. కొంచెం కారం లైట్గా తగ్గించుకుంటే దోశలలో కూడా చాలా బాగుంటుంది. ఒకసారి ఇంట్లో అయితే ట్రై చేసి చూడండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి.